చిలకలూరుపేటలో సిటీ కేబుల్తో రాజకీయాలు చేసిన, హెల్త్ క్లబ్ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నడిపిన, అన్నీ అన్ని రకాలుగా నువ్వు, నీ భార్య, నీ బావమర్దులు ఇచ్చిన నీకు నాలుగేళ్ల అవకాశంలో ఎన్ని అరాచకాలు చేశావు, ఎంతమందిని బెదిరించావు, ప్రజలు మర్చిపో.
నేను హెల్త్ క్లబ్ను నడిపానని చెప్పి పేకాట నడిపించానని చెప్పావు. ఎప్పుడు చెప్పావు? తొమ్మిది సంవత్సరాల తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హెల్త్ క్లబ్లో పేకాట నడిపించానంట. పేకాటలు లేకపోతే ఇంకొక ఆటలు నడిపించాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు నేను లేను. నేను పేకాట ఆడను, పేకాట నడిపించను. పేకాట నడిపించేది ఏంది? పేకాట నడిపించాల్సిన అవసరం ఏముంది? హెల్త్ క్లబ్కు సంబంధించిన వాళ్ళు నీ దగ్గరే ఉన్నారు, హెల్త్ క్లబ్కు సంబంధించిన వాళ్ళు నీ దగ్గరే ఉన్నారు. క్లబ్బు క్లబ్బు వ్యవస్థాపకులు కానీ క్లబ్బు సంబంధించినటువంటి వాళ్ళు కానీ చెప్పని వాళ్ళే నేను పేకాట నడిపించానేమోనని. ఎవరికి అతికిచ్చారు? నువ్వు ఎమ్మెల్యే ఉండంగా రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగో సంవత్సరం మధ్యలో నీ అనుంగ అనుచరుడు ఈరోజు సిఆర్ క్లబ్కి ఎవరైతే కార్యదర్శిగా ఉన్నాడో ఆయన హెల్త్ క్లబ్ నడిపించినటువంటి వ్యక్తి. నువ్వు శాసనసభ్యుడిగా ఉండంగా, నువ్వు కాంగ్రెస్ వాళ్ళతో చట్టా పట్టాలు వేసుకున్నాగా తిరుగుటంగా తిరుగుతున్నప్పుడు హెల్త్ క్లబ్ నడిపించి విచ్చలు విడిగా పేకాటాడిచ్చి పాత మొక్కాడిచ్చి డబ్బులు సంపాదించుకున్నాడు. ఈరోజు ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? ఎన్నికల్లో ఎవరి కోసం పనిచేశాడు? నీ అండతోటి కాదు, నీ అండ చూసుకొని కాదు పేకాట ఆడిచ్చింది, నీ ప్రోద్బలంతో కాదు పేకాట ఆడిచ్చింది. ఇంకా నేను హెల్త్ క్లబ్లో పేకాట ఆడిచ్చానని చెబుతావా? హెల్త్ క్లబ్ పేకాట కాదు, హెల్త్ క్లబ్లో పేకాట ఆడుతున్నారని పద్నాలుగు సార్లు ఎస్పీని కలిసా నేను. విచ్చలవిడిగా పేకాట జరుగుతుంది అని చెప్పి నేను కలిసి చెప్పి వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ మేనేజ్ చేసేవాడి. ఆ రకంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా హెల్త్ క్లబ్లో పేకాట ఆడిచ్చిందే నువ్వు, నీ అనుంగ అనుచరుడే పేకాట ఆడిచ్చింది అక్కడ. ఆ తర్వాత నువ్వు మంత్రి అయిన తర్వాత మరలా సిఆర్ క్లబ్నే వేదికగా చేసుకున్నావు. సిఆర్ క్లబ్బు పేకాట క్లబ్బా ఒరిజినల్గా? అది ఏదో డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కాలక్షేపం కోసం, రిక్రియేషన్ కోసం పెట్టుకున్నటువంటి క్లబ్బు. నువ్వు మంత్రి అయినాక ఆ క్లబ్ అట్నే నడుస్తుంది, అది రిక్రియేషన్ క్లబ్బే. ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరూ షటిల్ ఆడుకుంటారు, టెన్నిస్ ఆడుకుంటారు, క్యారమ్స్ ఆడుకుంటారు, అక్కడికి పోతారు, కాలక్షేపం చేస్తారు. పెద్దవాళ్ళందరూ కూడా కాలక్షేపం కోసం పోతుంటారు, పేపర్లు చదువుకుంటారు, బాగానే ఉంది. నువ్వు మంత్రి అయిన తర్వాత నీ అనుంగ శిష్యుడు, నీ అనుంగ అనుచరుడు ఆయన కార్యదర్శిగా చేపించావు. చేపించిన తర్వాత ఇక మొదలైంది పేకాట, విచ్చలవిడిగా మొదలైంది. మొదలైతే పేకాట మీద సంపాదించినటువంటి డబ్బులతోటి ఆరు కోట్ల రూపాయలు పెట్టి మీరు నాలుగు ఎకరాల పొలం సిఆర్ క్లబ్ కొన్నారు. పేక సిఆర్ క్లబ్ రిక్రియేషన్ క్లబ్బు, దానికి కరెంటు బిల్లు కట్టడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి గతంలో. అటువంటి క్లబ్బు ఆరు కోట్ల రూపాయలు పెట్టి నాలుగు నాలుగు ఎకరాల పొలం కొనాల్సి కొనడానికి డబ్బులు ఎక్కడికి వచ్చింది?
ప్రెస్ మీట్లో ఉన్నా, ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను.
పేకాట మీద సంపాదించినాయి కదా. పొలం కొనటం కాదు, ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరికీ చందాలు ఇప్పించావు, పోలీసులకి ఇప్పించావు, అధికారులకు ఇప్పించావు, వైఎస్ఆర్సీసీ వాళ్ళకి ఇప్పించావు, అందరికి ఇప్పించావు చందాలు. నీ దగ్గరికి ఎవడొస్తే వాడికి చీటీ రాయటం, సిఆర్ క్లబ్ పోయి డబ్బులు తెచ్చుకోమంటాం. ఇంకేదో ధర్మ కార్యక్రమాలు చేస్తున్నట్టు నెలకోసారో రెండు రెండు నెలకోసారో వికలాంగులకి సైకిళ్ళని, లేకపోతే చదువుకునేటువంటి పిల్లలకి పేద విద్యార్థులకు సహాయం చేస్తున్నట్టు ఇదొక కలరింగ్. సిఆర్ క్లబ్ ధర్మ కార్యక్రమాలు చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బులు? పేకాటమేనే కదా. నేను మొన్న నెల క్రితమో రెండు నెలల క్రితమో చెప్పా, నువ్వు గనక ఈ క్షణం చెబితే సిఆర్ క్లబ్ పేకాట ఆగిపోయింది అని చెప్పా. చెప్పలా. ఎప్పుడు చెప్పావు? జగన్మోహన్ రెడ్డి గారు చిలకలూరుపేటకు వస్తా ఉంటే వారం క్రితం చెప్పావు. మేము ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామో, దీని మీద మరలా మాట్లాడిస్తామేమో అనే ఉద్దేశంతో సిఆర్ క్లబ్లో పోలీసులను పంపించి పేకాట ఆడించావు. ఇప్పుడు ఎట్లా ఆపించావు పేకాట? ఇన్ని సంవత్సరాల నుంచి ఆగనటువంటి పేకాట ఈరోజు ఎందుకు ఆగింది? నేను పేకాట ఆడుతున్నారు అంటే కాదంటే, పేకాట ఆడిచ్చేది నువ్వు, పేకాట ఆపిచ్చేది నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా దాటిన తర్వాత మరలా పేకాట ఆడిచ్చేది కూడా నువ్వే. నువ్వు పేకాట ఆడిచ్చి డబ్బులు సంపాదించుకునేటట్టుగా చేస్తా, నేను హెల్త్ క్లబ్ నడిపానంటావా? హెల్త్ క్లబ్ నడిపింది మీరు, హెల్త్ క్లబ్ అద్దెకి తీసుకుంది మీ అనుచరుడు, హెల్త్ క్లబ్లో పేకాట ఆడిచ్చింది మీ అనుచరుడు, ఇచ్చలుడిగా డబ్బులు తీసుకుంది మీ అనుచరులు. నేను పేకాట ఆపమని ఎస్పీ దగ్గరికి పోయింది.